డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు చివరి నెల అనేక శుభ సంఘటనలు జరగనున్నాయి. ఈ పన్నెండు రాసుల వారికి చాలా ఫలవంతమైనదిగా ఉండనుంది. దీని వలన ఆదాయాలు ఆకాశాన్ని అంటుతాయి. ఈ సంవత్సరం చివరి నెల డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు జ్యోతిష దృక్పథంలో చాలా ప్రత్యేకమైనది. ఈ నెలలో గ్రహాల కదలికలు అనేక అద్భుతమైన మరియు శుభ సంయోగాలను సృష్టిస్తున్నాయి. సూర్యుడు, శుక్రుడు మరియు బుధుడు వివిధ రాశిచక్రాల ద్వారా సంచరిస్తారు. దీని వలన బుధాదిత్య యోగం మరియు లక్ష్మీ నారాయణ యోగం ఏర్పడే అవకాశం ఉంది. ఈ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముగింపును మాత్రమే కాకుండా రాబోయే నూతన సంవత్సరానికి బలమైన పునాదిని కూడా వేస్తుంది. ఈ అనుకూలమైన గ్రహాల అమరిక పన్నెండు రాసుల వారికి కొన్ని శుభాలను తెస్తోంది. కొందరు కెరీర్లో పెద్ద పురోగతిని సాధిస్తారు, మరికొందరు గణనీయమైన ఆర్థిక ఉపశమనం పొందుతారు. కుటుంబ విభేదాలు పరిష్కారమవుతాయి మరియు ఆరోగ్యం మెరుగుపడుతుంది. మేషం నుండి మీనం వరకు పన్నెండు రాసుల వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకోండి. మేషరాశి శక్తి, ఉత్సాహం మరియు కొత్త ప్రారంభాలు. మేషరాశి వారిని అంగారక గ్రహం పాలిస్తుంది. డిసెంబర్ నెల శక్తి మరియు ఉత్సాహంతో నిండి ఉంటుంది. మీరు పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతారు మరియు కొత్త విజయాలు సాధిస్తారు. కెరీర్ మరియు వ్యాపారం. ఈ నెల మేష రాశి వారికి మీ కెరీర్లో ఒక మైలురాయిగా నిరూపించబడుతుంది. కొత్త బాధ్యతలు. మీరు పనిలో కొత్త బాధ్యతలను పొందవచ్చు. మీ బాస్ మీ పని మరియు నాయకత్వ సామర్థ్యాలను చూసి ముగ్ధులవుతారు. మీరు పదోన్నతి పొందే క్రమంలో ఉంటే ఈ నెలలో మీరు శుభవార్త అందుకోవచ్చు. వ్యాపార విస్తరణ. వ్యాపారవేత్తలకు ఇది రిస్క్ తీసుకుని విస్తరించాల్సిన సమయం. మీరు కొత్త ఉత్పత్తిని ప్రారంభించాలనుకుంటే లేదా కొత్త శాఖను తెరవాలనుకుంటే గ్రహాలు మీకు పూర్తిగా మద్దతు ఇస్తాయి. పోటీ. మీరు మీ పోటీదారులను ఆధిపత్యం చేస్తారు. మీ వ్యూహాలు ఖచ్చితమైనవిగా ఉంటాయి మరియు మీ ప్రత్యర్థులు ప్రయత్నించినా మీకు హాని చేయలేరు. ఆర్థిక పరిస్థితి. ఆర్థికంగా డిసెంబర్ మిశ్రమ నెల అవుతుంది, కానీ సానుకూలంగా ఉంటుంది. నెల ప్రారంభంలో ఖర్చులు ఎక్కువగా ఉండవచ్చు, కానీ మధ్య తర్వాత డబ్బు ప్రవాహం పెరుగుతుంది. నిలిచిపోయిన డబ్బు తిరిగి పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు భవిష్యత్తు కోసం పెట్టుబడులను ప్లాన్ చేస్తారు. స్టాక్ మార్కెట్లో దీర్ఘకాలిక పెట్టుబడులు ప్రయోజనకరంగా నిరూపించబడవచ్చు. ఆర్థిక పరిస్థితి. ఆర్థికంగా డిసెంబర్ మిశ్రమ నెల అవుతుంది, కానీ సానుకూలంగా ఉంటుంది. నెల ప్రారంభంలో ఖర్చులు ఎక్కువగా ఉండవచ్చు, కానీ మధ్య తర్వాత డబ్బు ప్రవాహం పెరుగుతుంది. నిలిచిపోయిన డబ్బు తిరిగి పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు భవిష్యత్తు కోసం పెట్టుబడులను ప్లాన్ చేస్తారు. స్టాక్ మార్కెట్లో దీర్ఘకాలిక పెట్టుబడులు ప్రయోజనకరంగా నిరూపించబడవచ్చు. కుటుంబం మరియు ప్రేమ జీవితం. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీరు మీ కుటుంబంతో విహారయాత్ర లేదా విందును ప్లాన్ చేసుకోవచ్చు. ప్రేమ సంబంధాలు మరింతగా పెరుగుతాయి. మీరు ఒంటరిగా ఉంటే మీరు ప్రత్యేకమైన వారిని కలవవచ్చు. మీ వైవాహిక జీవితంలో చిన్న చిన్న విభేదాలు ప్రేమగా మారతాయి. ఆరోగ్యం.
మీరు ఆరోగ్యంగా ఉంటారు. అయితే మారుతున్న వాతావరణం కారణంగా జలుబు మరియు దగ్గు వంటి సమస్యలు తలెత్తవచ్చు. యోగా మరియు వ్యాయామాన్ని మీ దినచర్యలో చేర్చుకోండి. పరిపూర్ణ నివారణ. మంగళవారం హనుమంతుడికి చోడ నైవేద్యం ఇవ్వండి. పేదలకు ఎర్రటి స్వీట్లు లేదా పండ్లు పంపిణీ చేయండి. బజరంగ్ బాన్ పఠించండి. పఠించవలసిన మంత్రం ఓం క్రం క్రీం క్రౌం సహ భూమయ నమః. వృషభ రాశి సంపద, విలాసం మరియు స్థిరత్వం. శుక్రుడు వృషభ రాశిని పాలిస్తాడు. డిసెంబర్ నెల మీకు సుఖాలు మరియు స్థిరత్వాన్ని తెస్తుంది. కెరీర్ మరియు ఉద్యోగం. వృషభ రాశి వారు మీ కెరీర్లో స్థిరత్వాన్ని పొందే సమయం ఇది. స్థిరత్వం. మీరు మీ ఉద్యోగం గురించి అభద్రతా భావంతో ఉంటే ఆ భయం ఇప్పుడు పోతుంది. మీరు స్థిరత్వాన్ని కనుగొంటారు. కళలు మరియు మీడియా, ఫ్యాషన్, మీడియా, సినిమా లేదా కళా ప్రపంచంలో ఉన్నవారికి ఈ నెల అద్భుతమైనది. మీ సృజనాత్మకత ప్రశంసించబడుతుంది మరియు మీరు కొత్త ప్రాజెక్టులను అందుకుంటారు. సహకారం. మీరు పనిలో సహోద్యోగుల నుండి పూర్తి మద్దతు పొందుతారు. జట్టు కృషి మీకు పెద్ద లక్ష్యాలను సాధించడంలో సహాయపడుతుంది. ఆర్థిక పరిస్థితి. మీరు ఆర్థికంగా చాలా అదృష్టవంతులు అవుతారు. శుక్రుని ఆశీస్సులతో కొత్త ఆదాయ వనరులు ఉద్భవిస్తాయి. మీరు మీ సౌకర్యాలు మరియు విలాసాల కోసం విలాసవంతంగా ఖర్చు చేస్తారు. మీ ఇంటికి కొత్త కారు లేదా విలాసవంతమైన వస్తువులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. పాత పెట్టుబడులు ఇప్పుడు మంచి రాబడిని ఇస్తాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. సంబంధాలు మరియు సామాజిక జీవితం. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీరు సామాజిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. మీ వివాహ జీవితంలో ప్రేమ వృద్ధి చెందుతుంది. మీ జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి మీకు అవకాశం ఉంటుంది. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు రావచ్చు. ఆరోగ్యం. మీ ఆరోగ్యం బాగుంటుంది. మీరు దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతుంటే అది మెరుగుపడుతుంది. అయితే మీ ఆహారపు అలవాట్లను నియంత్రించుకోండి, ఎందుకంటే మీరు బరువు పెరగవచ్చు. పరిపూర్ణ నివారణ. శుక్రవారం లక్ష్మీదేవికి కమలం పువ్వును సమర్పించండి. తెల్లని దుస్తులు ధరించండి మరియు పెర్ఫ్యూమ్ వాడండి. వివాహిత స్త్రీకి వివాహ వస్తువులను బహుమతిగా ఇవ్వండి. నిరూపితమైన మంత్రం ఓం ద్రం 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 ద్రౌం స శుక్రాయ్ నమః. మిథున రాశి తెలివితేటలు, సంభాషణ మరియు విజయం. బుధుడు మిథున రాశి అధిపతి. డిసెంబర్ నెల మీ మేధో సామర్థ్యాలను మరియు సంభాషణ నైపుణ్యాలను కొత్త శిఖరాలకు తీసుకెళ్తుంది. వ్యాపారం మరియు భాగస్వామ్యాలు. వ్యాపార దృక్కోణం నుండి మిథున రాశి వారికి ఈ నెల చాలా ముఖ్యమైనది. భాగస్వామ్యాలు. మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తే పరస్పర అవగాహన పెరుగుతుంది మరియు లాభాలు రెట్టింపు అవుతాయి. కొత్త భాగస్వాములు చేరవచ్చు. కమ్యూనికేషన్ నైపుణ్యాలు. మీ ప్రసంగం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. మీరు మీ మాటలతో క్లయింట్లను ఆకట్టుకుంటారు.
మార్కెటింగ్ మరియు అమ్మకాలలో పాల్గొన్నవారు గణనీయమైన ప్రయోజనాలను చూస్తారు. కొత్త స్టార్టప్, మీ స్వంత వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది అనుకూలమైన సమయం. ఆర్థిక ప్రయోజనాలు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. బహుళ ఆదాయ వనరులు సృష్టించబడతాయి. ఫ్రీలాన్సింగ్ లేదా పార్ట్ టైం పని కూడా మంచి ఆదాయాలను సృష్టిస్తుంది. మీరు మీ అప్పులను తిరిగి చెల్లించడంలో విజయం సాధిస్తారు. స్టాక్ మార్కెట్లో తెలివైన పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. విద్య మరియు ప్రేమ. ఈ సమయం విద్యార్థులకు ఒక వరం. పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. ప్రేమ సంబంధాలు మధురంగా మారతాయి. మీరు మీ భాగస్వామితో భవిష్యత్తు ప్రణాళికలు వేస్తారు. ఒక ఖచ్చితమైన పరిహారం. బుధవారం నాడు గణేశుడికి ఇరవై ఒక్క కట్టల దుర్వా గడ్డిని సమర్పించండి. ఆవుకు పచ్చి మేత తినిపించండి. నపుంసకులకు కొంత డబ్బు దానం చేసి వారి ఆశీర్వాదం పొందండి. పఠించవలసిన మంత్రం ఓం బ్రాం బ్రిం బ్రూం సహ బుధాయ నమః. కర్కాటక రాశి మానసిక ప్రశాంతత మరియు సంపద. కర్కాటక రాశిని చంద్రుడు పాలిస్తాడు. డిసెంబర్ నెల మీ జీవితానికి మానసిక ప్రశాంతత మరియు సంపద లాభాలను తెస్తుంది. కెరీర్ మరియు పని ప్రదేశం. కర్కాటక రాశి వారికి ఇది సాఫల్య సమయం. ప్రమోషన్, ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి మరియు జీతం పెరుగుదల లభించవచ్చు. మీ ఉన్నతాధికారులు మీ పని పట్ల సంతోషిస్తారు. స్థానభ్రంశం, మీరు బదిలీ లేదా స్థానభ్రంశం కోరుతూ ఉంటే మీ కోరిక నెరవేరవచ్చు. ఈ మార్పు మీకు శుభప్రదంగా ఉంటుంది. ప్రభుత్వ ప్రయోజనాలు, ప్రభుత్వ పనిలో అడ్డంకులు తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి, మీరు ఇకపై డబ్బు విషయాల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన ఏవైనా వివాదాలు పరిష్కరించబడతాయి, ప్రయోజనాలను తెస్తాయి. మీరు కొత్త ఇల్లు లేదా ప్లాట్ కొనడానికి ప్లాన్ చేసుకోవచ్చు. పెట్టుబడికి ఇది మంచి సమయం. కుటుంబ జీవితం, కుటుంబంలో శాంతి మరియు ఆనందం ఉంటుంది. మీ తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది మరియు మీరు ఆమె ఆశీర్వాదాలను పొందుతారు. మీరు మీ ఇంటిని పునరుద్ధరించడం లేదా అలంకరించడంపై దృష్టి పెడతారు. ఆరోగ్యం, మానసిక ఒత్తిడి నుండి ఉపశమనం లభిస్తుంది. మీరు మానసికంగా బలంగా ఉంటారు. చిన్న చిన్న కడుపు సమస్యలు రావచ్చు, కాబట్టి బయట తినడం మానుకోండి. ఒక ఖచ్చితమైన పరిష్కారం, సోమవారాల్లో శివలింగానికి పాలు మరియు నీరు సమర్పించండి. మీతో ఒక చదరపు వెండి ముక్క ఉంచండి. అవసరమైన వారికి బియ్యం లేదా చక్కెర దానం చేయండి. పఠించవలసిన మంత్రం ఓం సౌం సోమే నమః. సింహరాశి రాజయోగం మరియు శక్తి. సూర్యుడు సింహరాశి అధిపతి. డిసెంబర్ నెల మీకు శక్తి, బలం మరియు గౌరవాన్ని తెస్తుంది. కెరీర్ మరియు మీ స్థానం. సింహరాశి వారు విజయ శిఖరాలకు చేరుకునే సమయం ఇది. నాయకత్వం, పనిలో బృందాన్ని నడిపించే అవకాశం మీకు ఉంటుంది. మీ నాయకత్వ లక్షణాలు ప్రకాశిస్తాయి. రాజకీయాలు, రాజకీయాల్లో పాల్గొన్నవారు హోదాను పొందుతారు. మీరు ఒక ముఖ్యమైన పదవిని పొందవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న విద్యార్థులు విజయం సాధించవచ్చు.
ఆర్థిక బలం. మీరు ఆర్థికంగా చాలా అదృష్టవంతులు అవుతారు. మీ ఆదాయ వనరులు బలపడతాయి. మీరు మీ జీవనశైలిని కొనసాగించడానికి ఖర్చు చేస్తారు. మీ తండ్రి లేదా పూర్వీకుల ఆస్తి నుండి మీకు ఆర్థిక సహాయం లభిస్తుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం ఫలవంతమైనది. సంబంధాలు మరియు ప్రేమ. ప్రేమ సంబంధాలు బలపడతాయి. మీరు మీ భాగస్వామికి విధేయులుగా ఉంటారు. మీ పిల్లల నుండి మీకు కొన్ని శుభవార్తలు అందుతాయి. అది మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఆరోగ్యం. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కంటి లేదా తలనొప్పి సమస్యలు రావచ్చు, కాబట్టి స్క్రీన్ సమయాన్ని తగ్గించండి. సూర్య నమస్కారం చేయడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఒక ఖచ్చితమైన పరిష్కారం. ప్రతిరోజు ఉదయం సూర్య భగవానుడికి సిర్మిలియన్ కలిపిన నీటిని సమర్పించండి. ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. ఆదివారాల్లో గోధుమలు మరియు బెల్లం దానం చేయండి. పఠించవలసిన మంత్రం ఓం హ్రీం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. కన్య రాశి విశ్లేషణ మరియు విజయం. బుధుడు కన్యను పాలిస్తాడు. డిసెంబర్ నెల మీ విశ్లేషణాత్మక సామర్థ్యాలకు మరియు కృషికి ప్రతిఫలాలను తెస్తుంది. కెరీర్ మరియు ఉద్యోగం. కన్యరాశి వారు తమ సామర్థ్యాలను నిరూపించుకోవడానికి ఇది సమయం. సూక్ష్మబుద్ధి. మీరు మీ పనిని చాలా ఖచ్చితత్వంతో మరియు పరిపూర్ణతతో నిర్వహిస్తారు. ఇది ప్రశంసించబడుతుంది. కొత్త ప్రాజెక్ట్. మీరు పనిలో కొత్త మరియు ముఖ్యమైన ప్రాజెక్ట్కు బాధ్యత వహించవచ్చు. టెక్నాలజీ, IT మరియు సాంకేతిక రంగాలలో పాల్గొన్నవారు ప్రత్యేక విజయాన్ని చూస్తారు. ఆర్థిక పరిస్థితి. ఆర్థికంగా పరిస్థితి సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. మీరు మీ ఖర్చులను నియంత్రించడంలో విజయం సాధిస్తారు. భవిష్యత్తు కోసం పొదుపు ప్రణాళికలలో పెట్టుబడి పెట్టండి. రుణాలు తీసుకోవడం లేదా ఇవ్వడం మానుకోండి. కుటుంబ జీవితం. కుటుంబంలో వాదనలు ఉండవచ్చు, కాబట్టి మీ మాటను నియంత్రించుకోండి. మీ తోబుట్టువుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. మీ తల్లి వైపు నుండి మీకు కొన్ని శుభవార్తలు అందవచ్చు. ఆరోగ్యం. మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండండి. నరాల లేదా చర్మ సమస్యలు ఆందోళన కలిగిస్తాయి. మీరు ఆకుకూరలు ఎక్కువగా తినండి. ఒక ఖచ్చితమైన పరిహారం. బుధవారం గణేశుడికి మోదకాలు సమర్పించండి. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ఆకుపచ్చ రుమాలు మీతో ఉంచుకోండి. పఠించవలసిన మంత్రం ఓం బం బుధాయ నమః. తులరాశి సమతుల్యత మరియు న్యాయం. శుక్రుడు తులారాశిని పాలిస్తాడు. డిసెంబర్ నెల మీ జీవితానికి సమతుల్యత మరియు న్యాయాన్ని తెస్తుంది. కెరీర్ మరియు వ్యాపారం. తులారాశి వారికి ఇది విస్తరణ సమయం. చట్టపరమైన విజయం. మీరు కోర్టు కేసులో చిక్కుకుంటే తీర్పు మీకు అనుకూలంగా ఉంటుంది. నిజం గెలుస్తుంది. నెట్వర్క్. మీ సామాజిక వృత్తం విస్తరిస్తుంది. మీరు కొత్త మరియు ప్రభావవంతమైన వ్యక్తులతో కనెక్ట్ అవుతారు. కళ, ఫ్యాషన్, డిజైన్ మరియు కళలలో పాల్గొన్నవారు కీర్తిని పొందుతారు. ఆర్థిక పరిస్థితి. మీరు చాలా బలమైన ఆర్థిక స్థితిలో ఉంటారు. ఊహించని ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు మీ సుఖాలు మరియు విలాసాల కోసం ఖర్చు చేస్తారు. మీ అప్పుల భారం తగ్గుతుంది. వివాహ జీవితం.
మీ వైవాహిక జీవితంలో ప్రేమ పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మధురంగా మారుతుంది. మీరు ఒకరి భావాలను ఒకరు గౌరవిస్తారు. ఆరోగ్యం. మీరు మంచి ఆరోగ్యంతో ఉంటారు. వెన్నునొప్పి నుండి ఉపశమనం పొందుతారు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. ఒక ఖచ్చితమైన నివారణ. శుక్రవారాల్లో తెల్లటి స్వీట్లు దానం చేయండి. సుగంధ ద్రవ్యాలను ఉపయోగించండి. ఆలయంలో నెయ్యి దీపం వెలిగించండి. పఠించవలసిన మంత్రం ఓం ద్రం ద్రిం ద్రం సహ శుక్రాయ నమః. వృశ్చిక రాశి రహస్య శక్తి మరియు ప్రయోజనాలు. కుజుడు వృశ్చిక రాశిని పాలిస్తాడు. డిసెంబర్ నెల మీరు రహస్యాలను ఛేదించి లాభాలను పొందే నెల. కెరీర్ మరియు పరిశోధన. వృశ్చిక రాశి వారు తమ పనిలో లోతుగా మునిగిపోవడానికి ఇది సమయం. పరిశోధన పరిశోధన మరియు శాస్త్రంలో పాల్గొన్నవారు గణనీయమైన విజయాన్ని సాధిస్తారు. శత్రు విధ్వంసం. మీ దాచిన శత్రువులు బయటపడతారు మరియు ఓడిపోతారు. కొత్త ప్రారంభాలు, స్టార్టప్లకు ఇది మంచి సమయం. ఆర్థిక పరిస్థితి. మీరు అకస్మాత్తుగా దాచిన సంపదను పొందవచ్చు. ఈ డబ్బు వీలునామా, బీమా లేదా లాటరీ ద్వారా రావచ్చు. మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. సంబంధాలు. సంబంధాలు కొన్ని ఒడిదుడుకులను అనుభవించవచ్చు. మీ ప్రసంగంలో సంయమనం పాటించండి. మీరు మీ అత్తమామల నుండి ప్రయోజనం పొందుతారు. ఆరోగ్యం. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుండి మీరు ఉపశమనం పొందుతారు. ఖచ్చితంగా నివారణలు. హనుమాన్ చాలీసా పఠించండి. ఎర్ర పప్పు దానం చేయండి. రాగి కంకణం ధరించండి. పఠించవలసిన మంత్రం ఓం అంగార్కాయ నమః. ధనుస్సు రాశి అదృష్టం మరియు జ్ఞానం. ధనుస్సు రాశి అధిపతి బృహస్పతి. డిసెంబర్ నెల మీకు అదృష్టాన్ని మరియు జ్ఞాన సముపార్జనను తెస్తుంది. కెరీర్ మరియు విద్య. ధనుస్సు రాశి వారికి ఇది అదృష్టం మరియు జ్ఞాన సముపార్జన సమయం. ఉన్నత విద్య. విద్యార్థులు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే అవకాశం పొందవచ్చు. సలహాదారు. మీరు కన్సల్టెన్సీ లేదా బోధనా రంగంలో ఉంటే మీరు గణనీయంగా ప్రయోజనం పొందుతారు. అదృష్టం. మీరు తక్కువ ప్రయత్నంతో ఎక్కువ ఫలితాలను సాధిస్తారు. ఆర్థిక ప్రయోజనాలు. ధన ప్రవాహం స్థిరంగా ఉంటుంది. మతపరమైన కార్యకలాపాలకు డబ్బు ఖర్చు చేయబడుతుంది. ఇది మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. ఆధ్యాత్మికత. మీ ఆధ్యాత్మికత వైపు మొగ్గు పెరుగుతుంది. తీర్థయాత్రకు వెళ్లే అవకాశం ఉంది. పరిపూర్ణ పరిహారం. గురువారాల్లో పసుపు వస్తువులను దానం చేయండి. మీ నుదిటిపై కుంకుమ పువ్వు తిలకం ధరించండి. అరటి చెట్టును పూజించండి. పఠించవలసిన మంత్రం ఓం గ్రాం గ్రీన్ గ్రౌం సా గుర్వే నమః. మకర రాశి కర్మ మరియు విజయం. మకర రాశి వారికి శని అధిపతి. డిసెంబర్ నెల మీ కష్టానికి తగిన ఫలాలను ఇస్తుంది. కెరీర్ మరియు వ్యాపారం.
మకర రాశి వారికి ఇది విజయాల సమయం. విజయం, మీరు ఏడాది పొడవునా చేసిన కష్టానికి ఇప్పుడు ప్రతిఫలం లభిస్తుంది. వ్యాపారం, ఇనుము, యంత్రాలు లేదా నూనె వ్యాపారం లాభాలను తెస్తుంది. పదోన్నతి, కార్యాలయంలో పదోన్నతి పొందే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి, మీరు ఆర్థికంగా స్వతంత్రులు అవుతారు. మీ ఆదాయ వనరులు స్థిరంగా ఉంటాయి. మీరు భవిష్యత్తు కోసం పొదుపు చేస్తారు. ఆరోగ్యం, మీరు ఆరోగ్యంగా ఉంటారు. మీ కాళ్ళు లేదా కీళ్లలో నొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది. పరిపూర్ణ నివారణ, శనివారం రావి చెట్టు కింద దీపం వెలిగించండి. నల్ల శనగ దానం చేయండి. సుందరకాండ పఠించండి. పఠించవలసిన మంత్రం ఓం శాన్ శనైశ్చరాయ నమః. కుంభరాశి, కోరికలు నెరవేరడం మరియు లాభం. శనిదేవ్ కూడా కుంభరాశికి అధిపతి. డిసెంబర్ నెల మీ కోరికలన్నింటినీ నెరవేరుస్తాడు. కెరీర్ మరియు టెక్నాలజీ, కుంభరాశి స్థానికులు తమ కలలను నిజం చేసుకునే సమయం ఇది. సాంకేతిక రంగం, IT మరియు ఇంజనీరింగ్ రంగాలలో ఉన్నవారు గొప్ప విజయాన్ని సాధిస్తారు. విదేశాంగ వ్యవహారాలు, విదేశాలకు వెళ్లాలనే మీ కల నెరవేరవచ్చు. నెట్వర్క్, మీ సామాజిక వృత్తం విస్తరిస్తుంది. ఆర్థిక శ్రేయస్సు, ఆదాయంలో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. మీరు బహుళ వనరుల నుండి డబ్బు సంపాదిస్తారు. మీరు స్టాక్ మార్కెట్ నుండి లాభం పొందుతారు. సామాజిక సేవ, మీరు సామాజిక పనిలో ఆసక్తి చూపుతారు. మీ ఖ్యాతి పెరుగుతుంది. ఒక ఖచ్చితమైన నివారణ, శనివారాల్లో ఆవనూనె దీపం వెలిగించండి. కుష్ఠురోగులకు సేవ చేయండి. శని చాలీసా పఠించండి. పఠించవలసిన మంత్రం ఓం శాన్ శనైశ్చరాయ నమః. మీన రాశి, ఆధ్యాత్మికత మరియు విదేశీ వ్యవహారాలు. మీన రాశి అధిపతి బృహస్పతి. డిసెంబర్ నెల మీకు ఆధ్యాత్మికత మరియు విదేశీ పరిచయాల సమయం అవుతుంది. కెరీర్ మరియు విద్య, మీన రాశి వారికి ఇది జ్ఞానాన్ని సంపాదించడానికి సరైన సమయం. సృజనాత్మకత, రచయితలు, కళాకారులు మరియు మీడియాలో పాల్గొన్నవారు కీర్తిని పొందుతారు. విదేశాంగం, బహుళజాతి కంపెనీలలో పనిచేసేవారు ప్రయోజనం పొందుతారు. ఆర్థిక పరిస్థితి, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, కానీ ఆదాయం కూడా బాగుంటుంది. విదేశీ వనరుల నుండి ఆర్థిక లాభాలు రావచ్చు. ఆరోగ్యం, మానసిక శాంతి లభిస్తుంది. యోగా సాధన చేయండి. మీ కాళ్లలో నొప్పి రావచ్చు. పరిపూర్ణ నివారణ, గురువారాల్లో శనగపిండి లడ్డులు పేదవారికి దానం చేయండి. చేపలకు పిండి తినిపించండి. శివుడిని పూజించండి. పఠించవలసిన మంత్రం ఓం బ్రిం బృహస్పతే నమః. Sri Balaaji Jyotishyalayam ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి.